మీరు ఖాళీ ఖజానా సీఎం revanth రెడ్డి గారికి అప్పచెప్పారు. ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి అంతా జమ చేసి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అన్ని స్కీములు చేస్తున్నాం. ఎగ్జాంపుల్, మహిళా సంఘాలకు 2500 కోట్లు గడిచిన వారం రోజుల్లో మహిళా సంఘాలకు వేసినాం. ఆశీర్వదించి దీవించి చేయి గుర్తు మీద ఓటేస్తే గౌరవ మల్లు రవి గారు మీ అందరికీ తెలుసు. ఇంకో అవతల పక్క నిలబడ్డైనా బీఆర్ఎస్ పార్టీ నుంచి నిలబడ్డ మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మీకు ఎవరికైనా తెలుసా? తెలుసా? ఆయన మొన్నటి వరకు ఐపీఎస్ కు రాజీనామా చేసిన తర్వాత kcr ను పొట్టు పొట్టు తెలంగాణ గవర్నమెంట్ తిట్టిందంటే ఆయన తిట్టిండు. తిట్టి మన ఆరిపోయే దీపం మునిగిపోయే పడవ ఎక్కిండు. 2000 కోట్లు నిన్న ఒక్కరోజు రిలీజ్ చేసింది. అందరికీ 1 ఎకరా ఉండని, 2 ఎకరాలు ఉండని, 5 ఎకరాలు ఉండని, 100 ఎకరాలు ఉండని అందరికీ మొత్తం నిన్న రిలీజ్ చేసింది. అందరికీ 2000 కోట్లు రిలీజ్ చేసింది. దాంతో పాటు పెండింగ్లున్న పెన్షన్లు, పెండింగ్లున్న మధ్యాహ్న భోజనం, mid day bills, anganwadi bills, Telangana రాష్ట్రంలో అన్ని డిపార్ట్మెంట్లు, రెవెన్యూ, ఆర్టీసీ, టీచర్స్ కానీ మళ్ళీ దాదాపు 1 మంత్ తర్వాత మళ్ళీ 2 గ్యారంటీలు అమలు చేస్తాం. 200 యూనిట్ల లోపు కరెంటు బిల్లు మనం free current bill, zero bill ఇచ్చే ఒకటి, రెండోది 500కే సిలిండర్ మనం ఎలక్షన్ల టైంలో చెప్పినట్లు ఆ రెండు మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కొంచెం ఎలక్షన్ కోడ్ ఉండే, ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉండే, దాని తర్వాత పార్లమెంట్ ఉండే, కొంచెం టెక్నికల్లీ మనం ఆఫీసర్ ఓపెన్ చేసుకోలేకపోయినాం. అయినా కూడా ఎవరు కరెంటు బిల్ కట్టక్కర్లేదు. గ్యాస్ సిలిండర్ ఎవరైనా పే చేస్తుంటే వచ్చే నెల మీకు రిఫండ్ అవుతుంది, మీ బ్యాంకులోకి వస్తుంది. గౌరవ revanth రెడ్డి గారు, rahulgandi గారు మనం ప్రకటించినాం, congress పార్టీ అధికారంలోకి వస్తే మనం ఏం చేయాలనుకుంటున్నాం, ఏం చేద్దాం అనుకుంటున్నాం. దానిలో మేము 3 తారీఖు నాడు కౌంటింగ్ అయింది. 7 తారీఖు నాడు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి అక్కడి నుంచి 48 గంటల్లో 2 గ్యారంటీలు అమలు చేసినాం. టీఆర్ఎస్ పార్టీ చేసిన పెండింగ్ ఇష్యూస్ కానీ, పెండింగ్ పాపాలు కానీ అన్ని మనం రిలీజ్ చేసుకుంటూ పోతున్నాం. కానీ వాళ్ళు ఇంకా అబద్ధాలు చెప్పుకుంటా అది చేయలేదు, ఇది చేయలేదు, మన మీద కొన్ని ప్రచారం చేస్తున్నారు వాళ్ళు. ఒకవేళ bjp పార్టీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తారు ఒక ఆయన అంటాడు, బార్డర్లు ఫిక్స్ చేస్తారు ఒక ఆయన అంటాడు, దేశాన్ని ముక్కలు చేస్తారు ఒక ఆయన అంటాడు. అట్లాంటి పార్టీకి ఎట్లాంటి పరిస్థితుల్లో మనం ఛాయిస్ ఇవ్వద్దు, అవకాశం ఇవ్వద్దు. మనందరం మన దేశాన్ని కాపాడుకున్నారంటే మన చేతిలో ఒకే ఒక యుద్ధం, ఒకే ఒక తుపాకీ, ఒకే ఒక బాణం, ఓటు. ఆ ఓటు ఎట్లాంటి పరిస్థితుల్లో హస్తం గుర్తు మీద వేస్తేనే భారతదేశానికి మంచిది.